పురుషుడు లేకపోతే ఆడవాళ్లు తమ శరీర భాగాలు బయటకు కనపడేలా దుస్తులు ధరించరు. పురుషుడు స్త్రీ యొక్క తోడు కావాలి అనుకుంటే జీవిత పతనానికి సిద్ధం కావాల్సిందే. కోరికలు పురుషుడికి మాత్రమే కాదు, స్త్రీలకు కూడా ఉంటాయి. కామానికి లొంగని స్త్రీ డబ్బుకు లొంగుతుంది. డబ్బుకు లొంగని స్త్రీ అబద్ధాలకు లొంగుతుంది. పురుషుడు స్త్రీల కోసం వేసే వేషాలు అతడి బాగు కోసం వేస్తే ఈరోజు అలా ఉండేది కాదేమో. మనకు మనమే చేసుకునే పెద్ద మోసం ఏంటంటే, వాళ్ళు సరిగా లేరు అని మనకు తెలిసినా ఈరోజు కాకపోతే రేపు మారుతారులే అనుకుంటాం కదా, అదే మనం చేసే పెద్ద తప్పు. ప్రజలకు తమ సొంత వ్యాపారాన్ని నిర్మించడానికి 3 సంవత్సరాలు కేటాయించే ఓపిక లేదు. కానీ వారికి 40 సంవత్సరాలు ఇతరుల కోసం పనిచేసే ఓపిక ఉంది.